హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే లైన్ జాకెట్ కుడుతున్నాను. అంచు జాకెట్ ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. ఇదిగోండి, వెనక బ్యాక్ పార్ట్ అనేది ఇలా నీట్గా కట్ చేసాను. లైనింగ్ అనేది ఇలా అతుకు పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, మీకైతే సరి చేసుకుని నేను కూడా సరి చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సరి చేసుకుని పిన్నులన్నీ పెట్టుకోండి. మీకు కుట్టుకోవటం కుదరకపోతే, లేదంటే ఇలా కుట్టేసుకోండి. ఇంకో తిరగేసి కుడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. కుడతాం వలన నీట్గా అనేది ఉంటుందన్నమాట. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కుట్టండి. బ్యాక్ పార్ట్ అనేది ఇదిగోండి ఇలా వచ్చింది. కొంచెం అంచు అనేది కట్ చేసి కుడదాం. మళ్ళీ ఈ బ్యాక్ పార్ట్ మీద కుడితే అందంగా అనేది ఉంటుంది. ఇదిగోండి, కొంచెం కట్ చేసాను. మొత్తం అంచు అంతా పెట్టలేదు, చిన్నగా కట్ చేసి కుడుతున్నాను అనమాట. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు మంచిగా జాకెట్లు కుట్టుకోండి ఫ్రెండ్స్. లైక్లు కొట్టండి ఫ్రెండ్స్. లైక్లు కొడతాం వలన మళ్ళీ మరింత వీడియోలు చేస్తానన్నమాట. Bye friends.